Welcome to our channel. నేను నవీన్. పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయనకి ప్రత్యేకమైనటువంటి ఫ్యాన్ బేస్, అలాగే అల్లు అర్జున్ గారు కూడా అలాంటి ఫ్యాన్ బేస్ని సెట్ చేసుకున్నారు. అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య ఫ్యాన్స్ వార్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ విషయాలు ఏంటో మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్ గారికి వీళ్ళిద్దరికీ కాదు కూడా ఫ్యాన్స్ వార్ మొదలైంది. అంటే ఏ విషయంలో అండి ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది?
నిన్న జల్సా చిత్రం re release event re release అయింది. ఆ షోలో సినిమాకి వెళ్ళినటువంటి సరే ఎవరు ఏంటని కాకుండా ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఆ జల్సాకి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ జనసేన అభిమానులు అని చెప్పుకునేటువంటి కొందరు వ్యక్తులు, ఆకతాయి వ్యక్తులు, నిజంగా అయితే వాళ్ళని ఐడెంటిఫై కూడా చేశారన్నట్టు వాళ్ళు ఎవరెవరు ఆ మాస్కులు పెట్టారని కూడా చూసాము. ఆ మ్యా ఆ మాస్కులు పెట్టుకొని, ఫోటో మాస్కులు పెట్టుకొని, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫేస్ ఒకరు పెట్టుకున్నారు, అల్లు అర్జున్ ఫేస్ ఒకరు కొంతమంది పెట్టుకున్నారు. ఆ ఫోటోలను కింద పడేసి తొక్కడం, ఆ ఫోటో మాస్కుని విచిత్రంగా ఆ కృత్య రూపంలో ప్రదర్శించడం, వాళ్ళ పైశాచికత్వాన్ని ప్రదర్శించడం, అంటే ఈ పవన్ కళ్యాణ్ అభిమానులు అనేవాళ్ళు అల్లు అర్జున్ మీద చేయరాని పనులు చేస్తూ, అంటే ఫోటోని కిందేసి తొక్కడం కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి ఫోటోని చేయడం కానీ, ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేశారు అంటే అది కూడా చేయకూడదు నా ఉద్దేశంలో. రాజకీయ విభేదం ఉంది కాబట్టి, రాజకీయ పార్టీలు కాబట్టి సరే, రాజకీయ పార్టీలు వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోరు. రాజకీయాల్లో విమర్శలు తిట్టినా పట్టించుకోరు, ఒకరు తిట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళు విమర్శలు చేసుకుంటారు, వాళ్ళే మైకులు ఆఫ్ చేయగానే ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటారు, చీకట్లో పార్టీలు చేసుకుంటారు, వెనకాల వ్యాపారాలు కలిసి పార్ట్నర్షిప్ చేసుకుంటారు, పార్ట్నర్షిప్ బిజినెస్ నడుస్తూ ఉంటాయి.
విమర్శ ప్రతి విమర్శ సహజం.
కాబట్టి రాజకీయాల్లో అట్లాంటివి మనం చూసి చూసినా కూడా పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే పట్టించుకోరు కాబట్టి. కానీ ఒక హీరో ఇక్కడ వాస్తవానికి మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి చాలా అవినామమైన బంధం ఉంది. ఇక్కడ పెద్ద చర్చ జరుగుతుంది ఈ మధ్యకాలంలో, రభస కూడా జరుగుతూ ఉంది, బాధపడాల్సిన విషయం. ఎందుకంటే mega family Allu Arjun family మధ్యలో, అంటే అల్లు అరవింద్ వారి ఫ్యామిలీ మధ్యలో విభేదాలు ఉన్నాయని చెప్పి, వాళ్ళ మధ్య విభేదం ఉందో లేదో కానీ ఉందని చెప్పి వాళ్ళ ఫ్యాన్స్ ఏదో కొట్టుకున్న విధానం చూస్తున్నాము, అది చాలా తీవ్ర స్థాయి దాటింది. అంటే ఒక రకంగా వ్యాధి లక్షణాలు ముదిరి ఆ రోగి ప్రాణాంతకమైన సమయానికి ఎట్లా ఉంటారో అట్లాంటి దశకు వచ్చిందా అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అల్లు ఈ ఫ్యామిలీ దూరమైన కాదు, ఒక ఇంటి కుటుంబం లాంటిగా భావించవచ్చు. మరి అల్లు అరవింద్ అంటే ఇక్కడ చర్చ ఏంటంటే అల్లు అల్లు అరవింద్ మేనేజ్మెంట్ వల్ల అయినా చిరంజీవి మెగాస్టార్ అయ్యాడు కాబట్టి మా మెగాస్టార్ కన్నా మా అల్లు వాళ్ళే గొప్ప అని వాళ్ళు, లేదు మెగా ఫ్యాన్ టాలెంట్ లేకపోతే అల్లు అరవింద్ ఏం చేశాడనేది కొంతమంది ఈ చర్చ వస్తుంది. కానీ ఈ ప్రశ్నే రాకూడదు. అంటే భార్యాభర్తల మధ్య భర్త గొప్పనా భార్య గొప్పనా అంటే ఏ సమాధానం చెప్పలేము. భార్య ఎంత గొప్పదైందంటే భర్త అంత మంచిగా మేనేజ్మెంట్ చేస్తూ తాను ఫ్యామిలీ రన్ చేయగలుగుతాడు. భర్త ఎంత మంచివాడు కాబట్టి భార్యకు ఒక విలువిస్తూ భార్యతో పాటు భార్యకు ఆమె టాలెంట్ కానీ ఆమె ఎఫిషియన్సీకి వాల్యూ ఇస్తుంది కాబట్టి సంసారం అనేది నడుస్తూ వస్తుంది. ఇద్దరు సమపాళ్ళు. అట్లాగే ఈ మెగా ఫ్యామిలీకిను ఈ అల్లు ఫ్యామిలీ మధ్యలో కూడా అవినాభావ సంబంధం ఉంది వాళ్ళ మధ్య. అంటే అల్లు రామలింగ గారు ఇండస్ట్రీకి చిరంజీవి కన్నా ముందు వచ్చి ఉండవచ్చు. చిరంజీవి కన్నా ముందు వచ్చేంత మాత్రాన ఆయనే గొప్ప అని, లేదు చిరంజీవి మెగా హిట్లు తెచ్చారు కాబట్టి ఇలా ఈయనే గొప్ప అని అనుకోవడానికి వీలు లేదు. ఇద్దరూ కలిసి స్నేహపూర్వకంగానే చేసుకున్నారు. ఈ మేనేజ్మెంట్ వాళ్ళకు ఉండవచ్చు, ఆయన టాలెంట్ ఆయనకు ఉండవచ్చు, ఇద్దరు కలిశారు. నిజంగా వాళ్ళ మధ్య అయితే విభేదాలు ఉన్నాయని మాత్రం నేను అనుకోవట్లేను, ఉండవు కూడా. ఒకవేళ అభిప్రాయ భేదం ఉన్నంత మాత్రాన, ఒకవేళ ఉంటే వాళ్ళు ఏదో ఫ్యాక్షనిస్టుల, రాయలసీమ ఫ్యాక్షనిస్టులను ఆ ధరణి ఈ ధరణి అని చెప్పి ఇండియా పాకిస్తాన్లో కొట్టుకుంటున్నారు, వారు చేస్తున్నారు అనుకోవడం భ్రమ. ఎందుకంటే వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఈ రోజుకు ఉన్నాయి, వాళ్ళ మధ్య కుటుంబ కుటుంబాల మధ్య రిలేషన్స్ ఉన్నాయి, వాళ్ళ మధ్య ఫంక్షన్స్కు షేర్ అంటే వీళ్ళు వెళ్ళడం వాళ్ళడం జరుగుతూనే ఉంది, వాళ్ళ మధ్య అనుబంధం జరుగుతూనే ఉంది. ఆ ఉన్నంత మాత్రాన ఆ వాళ్ళ మధ్య ఏదో చిన్న గ్యాప్ ఉందనుకొని వీళ్ళు భ్రమించి ఇప్పుడు అల్లు అర్జున్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం, రేపు ఇంకో పొద్దున్న మళ్ళీ allu arjun fans Pawan Kalyan troll చేయడం, ఇదంతా కూడా మంచి పరిణామం కాదు అని నా ఉద్దేశం. అసలు ఫ్యాన్స్ మధ్య ఉన్న విభేదం ఇది అసలు స్టార్ల మధ్యలో లేదు. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళ కుటుంబ వ్యక్తిగత అవసరాలు, వ్యక్తిగత ప్రాబ్లం ఏదైనా ఉంటే ఉంటుండొచ్చేమో. అదంతా మాత్రం మనం వీళ్ళు పనిగట్టుకొని ఈ సినిమాలని ట్రోల్ చేయడము, సినిమా ఫ్లాప్ అవ్వాలని కోరుకోవడం, ఆ ఫోటోల మీద ఇంత పైశాచిక ఆనందాన్ని వికృత రూపాల్లో చూపించడం అనేది నిజంగా షాడిస్ట్ లక్షణాలు. వీటిని కంట్రోల్ చేయాల్సింది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మీద ఉంది. పవన్ కళ్యాణ్ ఆ పార్టీ అభిమాన సంఘాలు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో లేదా పవన్ కళ్యాణ్ ముందస్తుగా చూసి ఇట్లాంటి చర్యలకు దిగకూడదని సూచన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇట్లాంటి చర్యలు ఇక్కడి నుంచి అంటే మెగా ఫ్యామిలీ నుంచి కానీ అల్లు అర్జున్ ఫ్యామిలీ నుంచి కానీ వస్తున్నా కూడా వీళ్ళు కూడా ఆ ఫ్యాన్స్కి అలా చేయకూడదు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది స్టేజ్ దాటి ఇప్పుడు నిన్న చూసాం జల్సా సినిమా అప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు అల్లు అర్జున్ ఫోటోలు ఏ విధంగా అయితే తొక్కుట అవమానకరంగా బిహేవ్ చేశాడో, నెక్స్ట్ వాళ్ళేమంటున్నారు, నెక్స్ట్ సినిమాకు రెడీగా ఉండండి, మా ప్లాన్ కొత్తగా ఉన్నాయని చెప్పి ట్యాగ్లు వేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఇంతకన్నా వికృత రూపం చూపించే అవకాశాలు ఉన్నాయి. అంటే నువ్వు ఒకటి కొడితే వాళ్ళు నాలుగు కొడతారు, నువ్వు కత్తితో పొడుస్తావు, వాళ్ళు గన్నుతో పేలుస్తావు అంటున్నారు. ఇది ఎక్కడికి పరిణామం దారితీస్తుంది? ఖచ్చితంగా ఈ సమయంలో ఇద్దరు అంటే పవన్ కళ్యాణ్ గా పవన్ కళ్యాణ్ గారు కానీ, మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, అల్లు అరవింద్ ఫ్యామిలీ కానీ కూర్చొని మాట్లాడి ఈ ఫ్యాన్స్ శాంతించాల్సినది సూచనలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సినిమాలకి రాజకీయాలకి డిఫరెన్స్ ఉండదనే చెప్పుకోవాలండి. ఎందుకంటే రాజకీయ నాయకులకి సినిమా సినిమా వాళ్ళు కావాలి, సినిమా వాళ్ళకి కూడా రాజకీయ నాయకులతో కూడా అంతే సహకారం కూడా కావాలి. అయితే ఈ మధ్యన ఫ్యాన్స్ని కంట్రోల్ చేయటంలో ఏ హీరోలు అయితే ఉన్నారో వాళ్ళ అభిమానుల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు, ఫెయిల్ అవుతున్నారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
యా, నిజంగా దురదృష్టవశాత్తు దక్షిణ భారతదేశంలో సినిమాలని రాజకీయాన్ని వేరు చేసి చూడలేని పరిస్థితులు ఉన్నాం. అంటే రాజకీయ నాయకులందరూ కూడా సినిమా వాళ్ళతో సంబంధాలు ఉండడం కానీ, సినిమాలు నిర్మించడం కానీ, సినిమా కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళైనా ఉండడం, లేదా సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి రావడం ఏదో రూపంలో ముందు వెనక వెనక ముందు ఖచ్చితంగా ఇది గత నలభై ఏళ్ళ నుంచి చూస్తే ఈ అనుబంధం అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో అయితేనేమి తమిళనాడులో ఎక్కువగా ఉంటుంది. రాజకీయాలని, ఈ సినిమాని, దాంతోపాటు రియల్ ఎస్టేట్ రంగం మాఫియా వాళ్ళను కూడా వేరు చేయలేదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఓవర్ ఇన్కమ్ వస్తుంది కాబట్టి వాళ్ళు సినిమాలు నిర్మిస్తుంటారు. ఆ రియల్ ఎస్టేట్ నుంచి డబ్బులతో రాజకీయ పార్టీలోకి వస్తున్నారు. సో ఇవంతా కూడా రాజకీయాలు, సినిమాలు, రియల్ ఎస్టేట్లో స్పీడ్గా రన్ అప్ అయ్యేటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా వచ్చి రాజకీయాలని సినిమాలని పొల్యూట్ చేసేసారని చెప్పవచ్చు. ఒకప్పుడు హీరోలు అభిమాన సంఘాలని అసలు పట్టించుకునేవారు కాదు, విని చూసి వదిలేసేవాళ్ళు. అభిమాన సంఘాలు పిలుస్తున్నాయని కూడా సన్మానాలకు పోయినటువంటి సందర్భాలు చాలాసార్లు చూసాం. ముఖ్యంగా శోభన్ బాబు లాంటి వారు అభిమాన సంఘాలని అంతగా పట్టించుకునేవాడు కాదు మొదట్లో. ఆ తర్వాత అయితే కొంచెం పట్టించుకున్నాడు. ఆ తర్వాత కృష్ణ గారు, ఎన్టీ రామారావు గారు చాలా తక్కువ, చాలా తక్కువ. అంటే ఒక క్రమేపీ ట్రెండ్ ప్రకారం అనుకోవచ్చు, మారుస్తున్న ప్రకారం అభిమాన సంఘాలను చేరదీయడం అనేది చూసాం. ఒక దశ దాటిన తర్వాత వ్యవస్థీకరణ చేశారు అభిమాన సంఘాలను. అంటే ఒక జిల్లా president, state president, zonal president ఇట్లాంటి ఒక వ్యవస్థలుగా ఏర్పాటు చేసి ఒక బెల్ట్ సిస్టమ్ పెట్టేయడం, లేదా వాళ్ళకు మేనేజ్మెంట్ చేయడం, వాళ్ళని ఆర్గనైజ్ చేయడము, వాటిని మంచి పనులకు ఉపయోగించుకునేలా చేసినటువంటి విధానం చూస్తే మెగాస్టార్ చిరంజీవి గారిని ఈ రక్తదాన శిబిరాలు కానీ ఇట్లాంటివి చేశారు. ఇది మంచి పరిణామమే. కానీ ఈ స్టేజ్ దాటిపోయి వీళ్ళ చేతులు దాటిపోయింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాడు స్టేట్ ప్రెసిడెంట్ అయినా సరే లేదా అభిమాన సంఘం ప్రెసిడెంట్ అయినా సరే వాడు విచ్చల విడిగా రాసేస్తుంటాడు, ఏది పడితే అది రాస్తాడు. తనకు తెలిసింది తను అనుకుందే. ఈ చిరంజీవి ఇంట్లో వీళ్ళది పంచాయతీ అయిందని, లేదా పవన్ కళ్యాణ్ ఇంట్లో ఇది అయిందని, అల్లు అరవింద్ని తొక్కేద్దామని ఇట్లా వీళ్ళు వీళ్ళు గొడవ పట్టుకుంటున్నారని చెప్పి వీడే రాసేసుకోవడం, దాన్ని చూసి వేరే వాళ్ళు ఇట్లా ఒక లేని కక్షలు పెంచుకోవడం, దీంతో తెలియని దాన్ని వీటిని అందుకే చెప్తా ఉన్నాను నేను.
అభిమానుల్లో తెలియని ఒక
వీటిని ఇప్పటి ఇంతటితో కట్టడి చేయాలంటే ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ అండ్ అల్లు అరవింద్ గారు ఇనిషియేట్గా కూర్చొని అభిమానులకు, అభిమాన సంఘాలకు సూచన చేస్తే కానీ ఈ సోషల్ మీడియా వార్ నుంచి లేదా వికృత రూపం నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి.
Thank you sir, thank you so much అండి.